ఒక అబ్బాయి ఉండేవాడు. వాడికి ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం. ఒరిజినల్ నేమ్స్ చెప్పను కానీ జస్ట్ మనం అనుకోవడానికి వాడి పేరు రాఘవ, ఆ అమ్మాయి పేరు స్వాతి. ఇద్దరు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు. రాఘవ చాలా జెన్యున్గా లవ్ చేస్తున్నాడు. ఆ పిల్లంటే పంచ ప్రాణాలు అంటారు కదా, అంత ఇష్టపడుతుండేవాడు. కాకపోతే ఆ అమ్మాయి అంత రెస్పాండ్ అయ్యేది కాదు వీడికి. వీడేమో ఎంత ఇష్టపడుతున్నా కూడా బయటకైతే ఏమీ ఎక్స్ప్రెస్ చేసేవాడు కాదు. సో వీడు కూడా ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టకుండానే ఇష్టపడేవాడు. అంటే ఏదో పెద్ద ఎంటపడి ఆ పిల్లని టార్చర్ పెట్టి అట్లా ఏం కాకుండా నిజాయితీగా ప్యూర్గా లవ్ చేసేవాడు. అలా ఒక సంవత్సరం అయిపోయింది. వీడి మ్యాటర్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. అలా సెకండ్ ఇయర్ అయిపోయింది, థర్డ్ ఇయర్ అయిపోయింది, ఇక ఫైనల్ ఇయర్ వచ్చేసింది. సో వీడు ఇంకా పిల్లని వదిలేసి వెళ్ళిపోయే స్టేజ్ అనమాట. అంటే మరి డిగ్రీ అయినాక ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు కదా. వీడికేమో ఆ అమ్మాయిని మిస్ చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. సో ఇక ప్రపోజ్ చేయాలి, వీడి ఫీలింగ్స్ ఏంటో ఆ పిల్లకి చెప్పాలిగా మరి. వన్ ఫైన్ డే వీడు ఇంకా అమ్మాయి దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడాడు. నిజంగానే వీడు చాలా జెన్యూన్, ఏదో టైం పాస్ లవ్ అయితే కాదు, లైఫ్ మొత్తం ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటానని డిసైడ్ అయ్యి అదే విషయం ఆ అమ్మాయికి ఎక్స్ప్రెస్ చేశాడు. వీళ్ళ ఫ్రెండ్స్ అందరికీ తెలుసు ఈ రోజు మనోడు ఆ అమ్మాయికి ప్రపోజ్ చేస్తున్నాడు రా అని. సరే వీడెళ్ళి ప్రపోజ్ చేశాడు. కాకపోతే ఆ పిల్ల చాలా పొలైట్గా సున్నితంగా నో చెప్పింది. అంటే వీడి ప్రపోజల్ని రిజెక్ట్ చేసింది. వీడు హర్ట్ అయిపోకుండా నీట్గానే కన్వే చేసింది. కానీ వీడు ఆ రిజెక్షన్ని జీర్ణించుకోలేక హార్ట్ బ్రేక్ అయిపోయింది వీడికి. పాప అమ్మాయి మాత్రం నిజంగానే సున్నితంగానే చెప్పింది, నాకు ఫర్దర్ చాలా ఎయిమ్స్ ఉన్నాయి, ఫ్యూచర్లో నేను ఇంకా చదువుకుందాం అనుకుంటున్నా, నాకు ఇప్పుడే ఇటువంటి కమిట్మెంట్స్ డిస్ట్రాక్షన్స్ వద్దు అని మంచిగా కన్వే చేసింది. సరే అక్కడ కదా అయిపోయింది. ఇక ఫ్రెండ్స్ ఊరుకోరు కదా, అడిగారు, ప్రపోజ్ చేసావు కదా పిల్ల ఏమందిరా అని. వీడేంటంటే ఆ పిల్లని నిజంగానే లవ్ చేస్తుండడం వల్ల ఆ పిల్ల రిజెక్ట్ చేసిందని ఆ పిల్ల మీద కోపం ద్వేషం లాంటివి ఏమీ తెచ్చుకోలేదు. ఎందుకంటే ఆ పిల్ల జెన్యున్గా కారణంతో సహా చెప్పింది. ఎనీవేస్ వీడేమనుకున్నాడంటే ఇప్పుడు ఆ పిల్ల రిజెక్ట్ చేసింది అని చెప్తే ఫ్రెండ్స్ అందరి ముందు పరువు పోద్ది అని ఏం చేశాడంటే ఒక చిన్న అబద్ధం చెప్పాడు. అదేంటంటే, అరే చెప్పానురా ఆ పిల్లకు కూడా నేనంటే చాలా ఇష్టం ఉంది, సో నా లవ్ని యాక్సెప్ట్ చేసిందిరా, కాకపోతే ఇప్పుడే ఎవరికి చెప్పొద్దంది, మేమిద్దరం వెళ్ళి కాఫీ డేలో కూర్చొని మాట్లాడుకున్నాము, సో ఒక టూ త్రీ ఇయర్స్ వరకు ఎవరికి చెప్పకుండా మనిద్దరం సెటిల్ అయినాక పెళ్లి చేసుకుందామని చెప్పింది, సో నేను కూడా సరే అన్నానురా అని అది ఇది కలిపేసి ఏదేదో చెప్పేశాడు ఫ్రెండ్స్కి. ఎందుకంటే రిజెక్ట్ చేసిందిరా అని చెప్తే ఇక వీళ్ళందరూ మళ్ళీ సింపతి చూపించి జాలి చూపించి లేకపోతే ఎగతాళి చేసి ఆ అమ్మాయిలంతా ఇంతేనరా అని ఇంకేదేదో అంటుంటారు. ఆ అమ్మాయి గురించి వాళ్ళు అలా మాట్లాడకూడదని ఆ అమ్మాయి కూడా ఎస్ చెప్పింది, సో ఇప్పుడు మేమిద్దరం కమిటెడ్ రా, కాకపోతే ఓ టూ త్రీ ఇయర్స్ వరకు ఎవరికి చెప్పకుండా ఉంటాము, అండ్ మీరు కూడా ఈ విషయం ఎవరికి చెప్పకండిరా, ఇది సీక్రెట్గానే ఉంచాలి అని అన్నాడు. ఇప్పుడు నీకున్న బెస్ట్ ఫ్రెండ్కి నువ్వు ఒక్కడవే బెస్ట్ ఫ్రెండ్ కావాల్సిన అవసరం లేదుగా, నీతో పాటు ఇంకొంతమంది కూడా ఉండొచ్చు. సో ఒక సీక్రెట్ అనేది రెండో వ్యక్తికి చెప్పాక కూడా అది ఇంకా సీక్రెట్గానే ఉండిపోద్ది అని అనుకోవడం అంత ఫూలిష్నెస్ ఇంకోటి ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ అది ఏదో విధంగా స్ప్రెడ్ అయిపోద్ది. అది అలా వన్ టు వన్ స్ప్రెడ్ అయ్యి ఏవైనా అవుతుంది. సో వీడి ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంకెవరికో చెప్పాడు, ఆడింకెవరికో చెప్పి ఆడింకెవరికో చెప్పి ఆడింకెవరికో చెప్పి ఇలా కాలేజ్ మొత్తం ఆల్మోస్ట్ స్ప్రెడ్ అయిపోయింది. అది అట్లా స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి ఎక్కడి వరకు పోయిందంటే అదే కాలేజీలో వీడు ఇష్టపడిన అమ్మాయి వాళ్ళ కజిన్ కూడా చదువుతుంది. సో ఆ కజిన్ వరకు వెళ్ళిపోయింది. ఏమని వెళ్ళిపోయిందంటే, మీ సిస్టర్ స్వాతి ఉంది కదా, ఎవరినో లవ్ చేసిందట, వాళ్ళిద్దరూ ఎవరికి చెప్పకుండా పార్కులు సినిమాలు కూడా తిరిగేస్తున్నారట. వాళ్ళ కజిన్ ఏం చేసింది, తన మమ్మీకి చెప్పింది, ఆ మమ్మీ తన హస్బెండ్కి చెప్పింది. ఇక ఫైనల్గా ఆ హస్బెండ్ ఊరుకోకుండా ఇంకా డైరెక్ట్గా ఈ స్వాతి వాళ్ళ డాడీకి ఫోన్ చేసి చెప్పేశాడు. అంతే అయిపోయింది. ఇక పాపం ఈ స్వాతి ఏ తప్పు చేయలేదు. She very genuine. Family రెస్పాన్సిబిలిటీస్ని, family బర్డెన్స్ని అర్థం చేసుకుని ఫ్యామిలీ కోసం ఏదో సాధించాలనుకుంటుంది. తన డాడీ అంటే తనకి చాలా ఇష్టం. అట్లాంటి అమ్మాయి గురించి ఎవడో చుట్టాల్లో ఒకడొచ్చి నీ కూతురు ఆడుతూ ఈడుతూ సినిమాలు షికార్లు తిరుగుతుందట, కొంచెం చూసుకో అని చెప్పేసరికి నాన్న ఎంత మంచోడైనా కూతురు ఇట్లా ఎవడితోనే తిరుగుతుంది అన్న న్యూస్ని మైండ్లోకి తీసుకోలేడు. దానికి తోడు ఈ స్వాతి వాళ్ళ డాడీ సొసైటీలో చాలా అంటే చాలా రెస్పెక్టబుల్ పర్సన్. సో సొసైటీలో కొంచెం పరువు పోయినా తట్టుకోలేని మనిషి అయినా. సో ఇట్లా నాకు విషయం తెలిసింది అని కూతురు కూడా చెప్పకుండా తనకు పెళ్లి ఫిక్స్ చేసేసి, ఆ ఏజ్లో ఇట్లాంటి డిస్ట్రాక్షన్స్ అన్నీ ఉంటాయి, సో పెళ్లి చేసేస్తే అంత సెట్ అయిపోద్ది అని ఆ స్వాతి మేనత్త కొడుకుతోనే పెళ్లి ఫిక్స్ చేస్తాడు. స్వాతికి కనీసం అడగలేదు కూడా ఫిక్స్ చేసే ముందు. తనకేమో ఇంకా చదువుకోవాలనుంది, బట్ నాన్నంటే చాలా ఇష్టం అవ్వడం వల్ల అతని మాటకి ఎదిరించలేక ఏం చేయాలో అర్థం కాక ఫైనల్లీ ఇక తన డాడీ కోసం పెళ్లికి ఒప్పేసుకుంది. ఆ మీన్ వేల్ ఈ లవ్ చేసిన పర్సన్ రాఘవ ఉన్నాడు కదా, స్వాతి నో చెప్పిందనే హార్ట్ బ్రేక్లో స్వాతికి దూరంగా ఫారెన్ వెళ్ళిపోయాడు. అందరి కాంటాక్ట్స్ కట్ చేశాడు. ఈవెన్ స్వాతి నెంబర్ కూడా లేదు వాడి దగ్గర. ఇక ఈ ప్రపంచంలో నేను ఉండలేను, స్వాతికి దూరంగా ఉండాలి, తన జ్ఞాపకాలన్నింటినీ చెరిపేయాలి అనే మూడ్లో ఫారెన్ వెళ్ళిపోయాడు. ఈ పిల్లంటే లోపల విపరీతమైన ఇష్టం వాడికి. అది ఎంతలా అంటే నేను ఇక్కడే ఉంటే స్వాతిని ఎలా అయినా ఒప్పించడానికి మళ్ళీ మళ్ళీ అడిగి తను ఇబ్బంది పెడతానేమో అని తనకి తానే ఫీల్ అయ్యి టచ్లో లేకుండా వెళ్ళిపోయాడు. సో వీళ్ళిద్దరు ఇంకా టచ్లో అయితే లేరు. స్వాతికేమో ఇష్టం లేని పెళ్లి చేశాడు వాళ్ళ డాడీ. ఇప్పుడు ఈ పెళ్లి చేసుకున్న బావేమో పరమ తాగుబోతు, రోజు తాగొచ్చి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూనే ఉండేవాడు. స్వాతికి ఏం చేయాలో అర్థమైతలేదు. అయితే ఒకరోజు తాగి డ్రైవ్ చేస్తున్న తన బావని లారీ వచ్చి గుద్దేసింది. అంతే, పెళ్ళైన ఆరు నెలలకే స్వాతి విధవరాలైపోయింది. ఇక భర్త చచ్చిపోయాడని తనింకా తన పుట్టింటికి వచ్చేసింది. స్వాతికి ఇప్పుడు ఏజ్ ఎంత? Hardly twenty one twenty two ఉంటే అంతే. ఆ ఏజ్లో ఇష్టం లేని పెళ్ళి, ఇష్టం లేని భర్త, ఇప్పుడు ఆ భర్త కూడా రోడ్ యాక్సిడెంట్లో చచ్చిపోవడం వల్ల తను సైకలాజికల్గా ఒక షాక్లోకి వెళ్ళిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇక సంవత్సరాలు గడిచిపోతున్నాయి గడిచిపోతున్నాయి గడిచిపోతున్నాయి. లవ్ చేసిన రాఘవేమో అక్కడ ఫారెన్లో సెటిల్ అయిపోయి అక్కడ ఇంకో పిల్లని పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ ఆడి లైఫ్ ఆడు లీడ్ చేసుకుంటున్నాడు. ఈలోపు ఐదేళ్ళు, ఆరేళ్ళు, పదేళ్ళు, పదిహేనేళ్ళు అయిపోయాయి. స్వాతేమో ఒక్కరితే బ్రతుకుతుంది. ఈ రాఘవకి పిల్లలు పుట్టేసి ఆ పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయి ఒక హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తూ హ్యాపీగా గడిపేస్తూ రాఘవకి అరవై ఏళ్ళు వచ్చాయి, స్వాతికి అరవై ఏళ్ళు వచ్చాయి, రాఘవకి ఎనభై ఏళ్ళు వచ్చాయి, స్వాతికి ఎనభై ఏళ్ళు వచ్చాయి. ఫైనల్గా ఈమె చచ్చిపోయింది, రాఘవ కూడా చచ్చిపోయాడు.
అయిపోయింది. కాకపోతే ఈ కంప్లీట్ స్టోరీలో స్వాతి జీవితం నాశనం కావడానికి ప్రధాన కారణం ఎవరు? మన రాఘవ గారే. అండ్ వీడేమి ఫేక్ లవర్ కూడా కాదు, ట్రూ లవర్. అయినా సరే వీడాడిన ఒకే ఒక అబద్ధం, ఒకే ఒక చిన్న తప్పు వల్ల ఆ ఏమొద్దులే ప్రాణమేమైనా పోతుందా అని అనుకున్నాడు. ప్రాణం పోయినా ఇంకా బెటరే, గొడవే ఉండదు. కానీ స్వాతి జీవితం అంతా బ్రతికున్నప్పుడే ప్రతి క్షణం చస్తూ బ్రతికేలా చేశాడు. అయితే రాఘవ్ ఇదంతా కావాలని స్వాతి జీవితం ఇలా అయిపోవాలని చేశాడా? లేదు. అయినా సరే స్వాతి లైఫ్ అలా అయిపోవడానికి ప్రధాన కారణంగా మిగిలిపోయాడు. భర్త చచ్చిపోయి ఒక్కరితే అరవై ఏళ్ల జీవితం ఒక డిప్రెషన్లో గడిపేసింది స్వాతి. పోని స్వాతికి లైఫ్ లాంగ్ రాఘవల్లే నా జీవితం నాశనం అయిపోయిందని తెలుసా? అది కూడా తెలియదు. మనం ఒక మూడో వ్యక్తిగా ఈ కథ వింటున్నాం కాబట్టి మనకు తెలుసు, కానీ స్వాతికి మాత్రం తన జీవితం రాఘవ వల్లే నాశనమైందని తెలీదు. అండ్ రాఘవకు కూడా స్వాతి జీవితం తన వల్లే నాశనమైందని తెలియదు. సో ఎవ్వరికి ఏ విషయం తెలవకుండానే ఒక మనిషి బతుకు మొత్తం నాశనం అయిపోయింది. అండ్ దానికి కారణం ఈ పర్సన్ ఆడిన చిన్న అబద్ధం, చిన్న రూమర్, చిన్న విషయం. దానివల్ల ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన మనిషి జీవితం అయితే నాశనం అయిపోయింది ఒక చిన్న తప్పు వల్ల. సో చిన్న తప్పులు పెద్ద తప్పుకు లీడ్ చేయవు, చిన్న తప్పు చిన్న తప్పుతోనే ఆగిపోద్ది అని రూలేం లేదు. ఈ అబద్ధాలు, రూమర్స్ లాంటివి ఇట్లా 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 పాకిపోయి ఎంతోమంది జీవితాల్ని అతలాకుతలం చేసేస్తాయి. ఓకే, ఇప్పుడు ఇదే కథ కంప్లీట్ డిఫరెంట్గా ఒక బ్యూటిఫుల్ వెర్షన్లో జరిగితే ఎట్లా ఉంటుందో కూడా చూద్దాం. రాఘవ ప్రపోజ్ చేయడానికి స్వాతిని కలిశాడు. ఆ పిల్ల సున్నితంగా తిరస్కరించింది. ఏమైందిరా అని ఫ్రెండ్ అడిగితే పాజిటివ్గా జరిగింది జరిగినట్టు, అరే తనకి నా ఫీలింగ్స్ చెప్పానురా, కాకపోతే తనకి ఎప్పట్లో అట్లాంటి ఉద్దేశాలేమీ లేవంట, తనకంటూ డ్రీమ్స్ అయ్యి ఉన్నాయి, అట్లాంటి అమ్మాయి నేను ఇంతవరకు చూడలేదురా, ఎంత మంచి క్యారెక్టర్ కదరా అమ్మాయిది, నాకైతే ఎంతో గర్వంగా ఉంది అట్లాంటి పిల్లల్ని లవ్ చేసినందుకు, ఎంత ప్రౌడ్గా ఉందంటే నేను ఇన్ని రోజులు ఎంతమంది అమ్మాయిలు చూశాను కానీ అట్లాంటి అమ్మాయిని మాత్రం ఎక్కడా చూడలేదురా. తన ఐఏఎస్ అయ్యి ఫ్యూచర్లో చాలా సాధించాలనుకుంటుంది, తన ఫ్యామిలీ గురించి కూడా విపరీతంగా ఆలోచిస్తుంది, వాళ్ళ అమ్మ నాన్న అంటే ఎంతో గౌరవం ఆ పిల్లకి, అట్లాంటి పిల్లని లవ్ చేశా అని చాలా గర్వంగా ఉందిరా నాకు. ఆ పిల్లకంటూ కొన్ని జెన్యూన్ రీజన్స్ ఉన్నాయి కాబట్టే కదా రిజెక్ట్ చేసింది అని చెప్పుంటే అప్పుడు అదే మ్యాటర్ స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యి వాళ్ళ డాడీ వరకు వెళ్ళుంటే వాళ్ళ డాడీకి ఆ పిల్ల గురించి ఎంత అద్భుతమైన క్యారెక్టర్ నా కూతురిది, మా గురించి ఎంత ఆలోచిస్తుందా అని తెలిసి ఆ పిల్లకు చదువుకునే ఫ్రీడమ్ ఇచ్చి ఆ పిల్ల నిజంగానే ఐఏఎస్ ఆఫీసర్ అయ్యేదేమో. ఇన్ఫ్యాక్ట్ ఆ పిల్లకు కూడా మనసులో ఇతని మీద ఇష్టం ఉన్నా ఇప్పుడెందుకు ఈ డిస్ట్రాక్షన్స్ అన్నీ ఓ టూ త్రీ ఇయర్స్ అయ్యాక చెప్దాం అనుకుందేమో. ఎందుకంటే ఇప్పుడు ఈ లవ్ ఇవన్నీ అంటే వీడు కూడా డిస్ట్రాక్ట్ అవుతాడు అని అనుకుని ఓ టూ త్రీ ఇయర్స్ తర్వాత తనే ప్రపోజ్ చేసి లేదా ప్రపోజల్ యాక్సెప్ట్ చేసి పెళ్లి చేసుకునేదేమో. అప్పుడు వాళ్ళిద్దరూ పిల్లల్ని కానీ హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ అలా హ్యాపీగా లైఫ్ ఎండ్ అయ్యేది. ఒక చిన్న విషయం, ఒక చిన్న అబద్ధం చెప్పడం వల్ల మొత్తం స్టోరీనే మారిపోయింది. So what I'm trying to make you understand here is mistake is always a mistake. అది చిన్నదా పెద్దదా అనేది పాయింట్ కాదు ఇక్కడ. అలాగే రూమర్స్ కూడా, నీకు వీలైతే చేతనైతే స్ప్రెడ్ చేయాలనుకుంటే ఒక మంచి విషయాన్ని స్ప్రెడ్ చేయి, ఒకరి గురించి మంచిని స్ప్రెడ్ చేయి. అప్పుడు అది కూడా అంతే ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యి ఒకరి జీవితం అద్భుతంగా మారి అది తిరిగి నీ జీవితంలోకి వస్తుందేమో.
అలాగే ఒక నెగిటివ్ స్ప్రెడ్ చేసామనుకో, దానివల్ల ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయో మనం బ్రతుకున్నంత వరకు అయితే ఎప్పటికీ తెలియకపోవచ్చు, కానీ ఎన్నో జీవితాలు నాశనం అయిపోతూనే ఉంటాయి. సో ఒక మాట మాట్లాడే ముందు కానీ, ఒక రూమర్ స్ప్రెడ్ చేసే ముందు కానీ కొంచెం ఆలోచించు. మీకు ఈ సామెత తెలిసి ఉండొచ్చు, మంచి అనేది షూలేసి కట్టుకుంటుంటే ఈలోపు చెడు మాత్రం మొత్తం ప్రపంచాన్ని ఒక రౌండేసి వచ్చేస్తుందట. అంత పవర్ఫుల్ చెడు. సో అంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే చెడు అనే అగ్నికి మనమే ఇంధనం పోస్తుంటే ఏమవుద్దో మీ ఊహకే వదిలేస్తున్నా. సో మనం పుష్ చేయాల్సింది దేనికి? స్లోగా స్ప్రెడ్ అయ్యే మంచిగా, ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే చెడుగా? ఒక మనిషి గురించి మాట్లాడేటప్పుడు చేతనైతే పాజిటివ్గా మాట్లాడదాం, ఒకవేళ చేత కాకపోతే కనీసం నెగిటివ్ మాట్లాడకుండా ఆగిపోదాం. పర్టిక్యులర్లీ ఈ సోషల్ మీడియా యుగంలో అదొక్కటే మనం చేయగలిగేది. నెక్స్ట్ పాడ్కాస్ట్లో ఇంకో ఇంట్రెస్టింగ్ అనాలిసిస్తో మళ్ళీ కలుద్దాం.